Hi everyone, welcome back to AnisreeThemes. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. శివయ్యకు బాగా ఇష్టమైన రోజు మహాశివరాత్రి. సో ఆ రోజు చాలా వైభవంగా పూజలు చేస్తారు శివయ్యకు. అంత ముఖ్యమైన పండుగను మనం కూడా ఇంట్లో చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మనసుకు చాలా సంతోషంగా ఉంటుంది. మనం కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము అని, ఆ శివయ్యను బాగా అలంకరించాము అని. సో ఎలాగా అలంకరిస్తే ఆయనకి నచ్చుతుందో మనందరికీ తెలుసు కదా. ఆయనకి పొగ అన్నా విభూతి అన్నా అవన్నీ చాలా ఇష్టంగా ఉంటాయి. సో అలాంటి పొగను ఆ శివయ్య మీదకి వదులుతూ ఎలా అలంకరించాలో ఈరోజు చూసేద్దామా? ఇక్కడ చూస్తున్న విధంగా ఈరోజు శివయ్యను అలంకరించేద్దామా? చాలా ఈజీగానే చేసేయచ్చు. ఇక్కడ కనిపిస్తున్నట్లాగా డిజైన్ చేయడానికి నేనైతే కార్డ్బోర్డుని తీసుకున్నాను. అండ్ రెండు సైజుల మూతలు కూడా తీసుకున్నాను. రౌండ్ షేప్ కావాలి మనకి. సో ఒకటైతే పెద్ద రౌండ్ షేప్ కావాలి, ఒక ఐదు అయితే చిన్న రౌండ్ షేప్ కావాలి. సో కంపాస్ అవి తీసుకొని గీసినా కానీ కొంచెం అటు ఇటు అవుతుంది అని నేను మూతలు తీసుకున్నాను. మూతలతో అయితే కరెక్ట్గా రౌండ్ షేప్ వస్తుంది అని. సో అలా మనము కార్డ్బోర్డుని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనము కార్డ్బోర్డుని కట్ చేసుకునే విధానం కూడా నీట్గా చే ఎక్స్ప్లెయిన్ చేసింది. సో దానిని బట్టి కట్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ చేసేయచ్చు. సో సిజర్తో కట్ చేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది టర్నింగ్స్ అట్లా తిరగడానికి కరుసు దగ్గర. సో అందుకని ఈ పద్ధతిలో ట్రై చేస్తే కార్డ్బోర్డ్ అనేది కరెక్ట్గా కట్ అయిపోతుంది. గతుకులు గతుకులుగా రాకుండా చక్కగా స్మూత్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అనేది. ఎప్పుడైనా కార్డ్బోర్డుని రౌండ్గా కట్ చేసేటప్పుడు ఫస్ట్ ఎక్స్ట్రాస్ ఉన్న వాటినన్నిటిని కట్స్ కట్స్గా పెట్టుకుని కట్ చేస్తే సిజర్ అనేది స్మూత్గా కట్ అయిపోతుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్ చేస్తే చాలా చక్కగా కట్ అయిపోతుంది, ఈజీగా కట్ అయిపోతుంది. మనకి పెద్ద ఎక్కువ శ్రమ తీసుకున్నట్టు అనిపించదు. యూజువల్గా కార్డ్బోర్డ్ కట్టర్ కూడా బయట అవైలబిలిటీలో ఉంటుంది. అది ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది. నా దగ్గర కార్డ్బోర్డ్ కట్టర్ లేదు, అందుకే నేను సీజర్ అండ్ నైఫ్ యూస్ చేశాను. బాగా నీట్గా కట్ అయిపోయింది నాకైతే. ఇక్కడ మనం ముందు చెప్పుకున్నట్లుగా ఐదు చిన్న రౌండ్ సైజు కట్ చేశాను అండ్ ఒకటి పెద్ద సైజు కట్ చేసుకున్నాను. పెద్ద సైజు అనేది బేస్గా యూస్ చేస్తాము, ఈ చిన్న సైజువి స్టెప్స్ స్టెప్స్గా యూస్ చేస్తాము. మనకి ఇక్కడ డిజైన్ చేయడానికి రెండు స్టాండ్స్ అయితే కావాలి. ఒకటి చిన్న స్టాండు, ఒకటి పెద్ద స్టాండ్ కావాలి. సో ఆ స్టాండ్స్కి ఏమైనా పైపులు లాంటివి ఉన్నా పర్వాలేదు. పైపులు అనేవి కొంచెం బరువుగా ఉంటాయి కాబట్టి ప్లాస్టిక్ అయినా ఈ థిక్గా ఉన్న పేపర్ని చుట్టినట్టు చేసి రెండు పైపుల్లాగా తయారు చేసి స్టిక్ చేసేసుకోవాలి. స్టిక్ చేసుకోవడానికి ఫెవికాల్ అనేది అంత గట్టిగా ఉండకపోవచ్చు. నేనైతే ఇక్కడ గ్లూగన్ యూస్ చేశాను. ఫెవికాల్ కూడా గట్టిగానే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు అప్లై చేస్తే outer layer and inner layer రెండు అప్లై చేస్తే గట్టిగానే ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనము రెండు స్టాండ్లు పెట్టేసుకున్నాము. అండ్ స్టెప్స్ స్టెప్స్గా పెట్టుకోవడానికి చిన్న చిన్న కార్డ్బోర్డ్స్ని సెంటర్ చూసుకొని వాటిని స్టిక్ చేసుకుంటూ ఆ లాస్ట్ ఉన్న పెద్ద పైపు దగ్గరికి అటాచ్ అయ్యే విధంగా మనం స్టిక్ చేసుకోవాలి. కార్డ్బోర్డ్తో చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ప్రెజర్ పెట్టకుండా లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే అవి వెంటనే స్టిక్ అయిపోతాయి. సో ఇక్కడ చూస్తున్నట్టుగా మన బేస్ అయితే రెడీ అయిపోయింది. స్టెప్స్ రెడీ అయిపోయాయి, స్టాండ్స్ రెడీ అయిపోయాయి. అండ్ బేస్ మొత్తము ఒక లుక్ అయితే వచ్చేసింది. సో బేస్ అనేది ఎత్తుగా ఉండాలి కాబట్టి మనం ఐదారు కార్డ్బోర్డ్స్ అయినా పెట్టుకొని ఎత్తుగా పెట్టుకోవచ్చు కింద బేస్ అనేది. నేను అన్నీ కట్ చేయడానికి కష్టం అనేసి ఒక పెద్ద లిడ్ లిడ్ తీసుకున్నాను. ఏ సైజ్ అయితే కార్డ్బోర్డ్ కట్ చేశానో ఆ లిడ్ మీదే ఈ కార్డ్బోర్డుని ఫిక్స్ చేసేసుకున్నాను. తర్వాత ఆ కార్డ్బోర్డు మీద బేస్ ఉంది కదా, దాని మీద కాటన్ తీసుకొని కాటన్ని స్టిక్ చేశాను. అంటే మంచు ఫీలింగ్ రావాలి అనని నేను ఇలా చేసుకున్నాను. లేక లేదు అనుకుంటే బ్లాక్ కలర్ కావాలన్నా కానీ వేసుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. పెయింట్ అనేది నాకు ఈ మంచు ఉన్నట్టుగా లుక్ రావాలి అని నేను ఇదైతే ప్లాన్ చేసుకున్నాను. అండ్ ఆ మూతకి చుట్టూ కూడా ఇదే కాటన్ని నేను గ్లూతో అతికిచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఈజీగానే అంటుకుంటుంది కాటన్ అనేది. సో జస్ట్ వన్ డ్రాప్ అట్లా ఫెవికాల్ వేసేస్తే చాలు, అంటుకుంటుంది. మన బేస్కి అయితే స్టిక్ చేసేసాము. సో ఇప్పుడు మనము డిజైన్ చేసుకోవడానికి డవ్ తీసుకున్నాను. మామూలుగా డ్రై క్లే అయినా తీసుకోవచ్చు, లేకపోతే బంకమట్టిలాగా క్లే దొరుకుతుంది కదా, అదైనా వాడచ్చు. లేకపోతే పిల్లలు ఆడుకునే డవ్ ఉంటుంది కదా, దాన్నైనా కానీ దాంతో అయినా చేసుకోవచ్చు. కొంచెం గట్టి అంటే మనము బాగా కలుపుకొని చేసుకుంటామంటే గోధుమ పిండి దాంతో అయినా చేసుకోవచ్చు. అది బ్రేక్స్ ఇస్తుందేమో అని నేను దాన్ని ప్రిఫర్ చేయలేదు. మా ఇంట్లో ఈ డవ్ ఉన్నింది, సో పిల్లలు ఆడుకునే డవ్వు నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. లేకపోతే ఎంసిల్ ఉంటుంది, ఎంసిల్తో అయినా కానీ మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు. చాలా గట్టిగానే ఉంటుంది ఎంసిల్ అనేది. మనం తీసుకున్న డవ్తో పొడవుగా రౌండ్గా చేసేసి ఈ కార్డ్బోర్డు చుట్టూ బార్డర్ లాగా పెట్టేసుకొని దాన్ని మెట్టులాగా అదిమినట్టు చేయాలి. ప్రహరీ గోడ అంటారు కదా, ఆ గోడ ఎలా అయితే ఉంటుందో అలాగా దీన్ని ఒత్తినట్టు పెట్టుకోవాలి. సో అలా పె అన్ని మెట్లకి అలానే పెట్టుకుంటూ ఒక దారిలాగా వే అనేది చూపించాలి. ఎందుకంటే మనకి ఆ స్మోక్ అనేది, ఆ పొగ అనేది ఆ దారి ద్వారానే ఈ కిందకి వచ్చేస్తుంది. అప్పుడు శివయ్య మీదకు ఆ పొగ అనేది పడుతుంది. మనము ఎక్కువ దారి వదలకుండా కొంచెం దారి వదిలితే ఈజీగా ఫ్లో అయిపోతుంది. కొంచెం ఎక్కువ వెడల్పు ఎక్కువ ఉంటే మనకి ఆ పొగ పైనుంచి కిందకు వచ్చి రావడానికి కొంచెం టైం పడుతుంది. సో అందుకు తక్కువ వెడల్పు పెట్టుకొని ఒక దారిలాగా అన్నీ ఒకే దారిలో వచ్చే విధంగా ప్లాన్ చేసుకొని వీటిని స్టిక్ చేసుకోవాలి. ఆ స్టిక్ చేసుకునేది కొంచెం గట్టిగా అదిమినట్టు చేసేస్తే అంటుకొని పోతుంది. సో అలా మొత్తాన్ని రెడీ చేసేసుకోవాలి. మొత్తం పెట్టాక లాస్ట్ దాన్ని పెట్టుకునేటప్పుడు చివర్లన ఇట్లా వంపుగా వచ్చి కిందకి హ్యాంగ్ చేస్తున్నట్టు పెట్టుకోవాలి. ఆ హ్యాంగ్ చేస్తున్నది కింద పెట్టిన శివలింగానికి కానీ శివుడి విగ్రహానికి కానీ తగులుతున్నట్టుగా కిందకి వంచినట్టు డిజైన్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఫ్లో అయిందంతా ఇట్లా విగ్రహం మీద పడుతూ ఉంటుంది. అది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. సెంటర్‌లో బేస్ పెట్టడానికి ఒక రౌండ్‌గా తీసుకొని ఎంసిల్‌ని, సో మధ్యలో ఒక రంధ్రం పెట్టేసి ఒక కాలువలాగా ఒక దారి అనేది దానికి చూపించాలి. సో ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనము డిజైన్ చేసుకొని సెంటర్‌లో పెట్టేసుకోవాలి. నాకు కొంచెం హైట్ ఉంటే బాగుంటుంది అని అనిపించింది. సో మొత్తము ఒకటే ఎంసిల్ లాగా పెట్టకుండా నేను రెండు స్టెప్పుల్లో పెట్టుకున్నాను. ఫస్ట్ బేస్ చిన్నది పెట్టుకుని తర్వాత మనము దారిలాగా చూపించాం కదా, దాన్ని రెండో స్టెప్గా పెట్టుకుని పైన పెట్టేసాం. సో నేను ఇక్కడ శివుడి విగ్రహాన్ని పెడుతున్నాను, లింగాన్ని పెట్టకుండా. ఆ విగ్రహాన్ని పెడుతున్నందుకు బేస్ తయారు చేసుకుంటున్నాను. అది తామర పువ్వులాగా ఒక ఐదు రెక్కలు వచ్చే విధంగా డిజైన్ చేసుకుంటున్నాను ఎంసిల్తో. సో అలా చేసి ఒక పువ్వుని చేసి బేస్ మనం ఎక్కడైతే ఆ పొగ వచ్చి లాస్ట్ కింద పడేలాగా వంపు పెట్టామో అక్కడ ఆ పాయింట్ దగ్గర మనము ఈ బేస్ని పెట్టేసి ఈ బేస్ మీద మనం అనుకున్న విగ్రహాన్ని ప్లేస్ చేయాలి. సో మన పార్ట్ అయితే అయిపోయింది తయారు చేయటం అనేది. సో మొత్తం స్టెప్స్ రెడీ చేసుకున్నాము, బేస్ రెడీ చేసుకున్నాము. శివలింగాన్ని చేయాల్సిన పని లేదు, ఎందుకంటే విగ్రహాన్ని పెడుతున్నాం కాబట్టి. సో ఫైనల్గా మనము డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఎంసిల్స్ కానీ క్లే కానీ వాడుతుంటాం కదా, మొత్తము ఒకటవ్వాలి కాబట్టి ఒక పెయింట్ అయితే వేసేస్తున్నాం. సో శివలింగము శివుడు ఉండేది కొంచెం బ్లాక్ కలరు అది అంటారు కదా, ఎప్పుడు విగ్రహాలు బ్లాక్ కలర్లోనే ఉంటాయి నలుపులో. అలానే మనము ఈ మొత్తానికి నలుపు రంగు యాక్రిలిక్ పెయింట్ తీసుకొని వేసేస్తాము. సో నేను మెటాలిక్ తెచ్చాను, నార్మల్ది తెచ్చుకున్నాను. ఫస్ట్ నార్మల్ది రెండు కోటింగ్స్ వేసి తర్వాత మెటాలిక్ది లైట్గా ఫినిషింగ్ అక్కడక్కడ ఇచ్చాను. మనం రెడీ చేసిన ఫౌంటైన్ అంతటికి బ్లాక్ కలర్ ఉంటే అంత అట్రాక్షన్ ఉండదు కదా, మొత్తం బ్లాక్గా కనిపిస్తుంది. అందుకని గ్లిటర్స్తో ఫినిషింగ్ టచ్ ఇద్దాము అని మొత్తము హైలైట్ చేశాను ఆ గ్లిటర్స్తో. సో కింద మనం బేస్ పెట్టిన ఫ్లవర్స్కి గోల్డ్ కలరు అండ్ పైన పెట్టిన ప్లేట్స్కి దీపపు కుందెల్లాగా ఉన్న వాటంతటికి కాపర్ కలరు గ్లిటర్స్ ఫినిషింగ్ ఇచ్చాను.
లుక్ అయితే చాలా బాగుంది. సూపర్గా అనిపించింది. ఒక రియల్ ఫౌంటైన్ తెచ్చి పెట్టామేమో అన్న ఫీలింగ్ అయితే మాకు అనిపించింది. సో నేనే స్వయంగా చేసుకున్నాను కాబట్టి చాలా సంతోషంగా ఉండింది. ఇలా చేసుకుంటూ ఉంటే అందులోనూ దేవుణ్ణి అక్కడ కూర్చోబెడుతున్నాము మనం చేసిన దగ్గర చాలా తృప్తిగా అయితే ఉండింది. అందులో ఆయనకి అభిషేకంలాగా మనము ఆ పొగను ఆయన మీదకి వదలడానికి ఇవంతా అరేంజ్మెంట్ చేస్తున్నాము. సో ఫైనల్గా ఎలా వచ్చిందో చూద్దాము. ఇక టైం అయితే వచ్చేసింది. ఆ శివయ్యను అక్కడ ఆయన స్థానంలో కూర్చోబెట్టే టైం అయితే వచ్చేసింది. సో అక్కడ ప్లేస్ చేసేసాము, ప్రతిష్ఠించాము అంటాం కదా, అలాగా మన ఇంట్లో కూడా ఆ శివయ్యను అలా ప్రతిష్ఠించేసి ఇప్పుడు మనము మెయిన్ మోటో పొగ తో ప్ర పొగతో ఆయనకి అభిషేకంలాగా చేయాలని కదా. సో అందుకని ఇప్పుడు ఆ పొగ రావడానికి మనకి అగరబత్తీలు కాకుండా ఈ సాంబ్రానికి సంబంధించి ఉంటాయి కదా బయట, సో అలాంటి దాన్ని నేను తీసుకున్నాను. ఇది ఏంటంటే స్టిక్కీగా ఉంటుంది అండ్ మనము ఏమన్నా పుల్లని గుచ్చితే మనకి రంధ్రం పడేలాగా ఉండాలి. సో అలాంటి దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని అది వెలిగించేసి మనము ఆ పైన స్టెప్స్ పైన గోపురంలాగా పెట్టుకున్నాం కదా, అక్కడ మనం దీన్ని పెట్టాలి. సో అప్పుడు ఈ పొగ అనేది కొంచెము సేపు టైం పడుతుంది, ఒక త్రీ సెకండ్స్ అలా టైం పడుతుంది. మనం వెయిట్ చేయాలి. చూస్తున్నారు కదా ఎలా వస్తుందో ఆ పొగ అనేది. ఆ కింద నుంచి కింద రంధ్రం నుంచి వస్తూ ఉంటుంది. మనం ఆ ఫౌంటైన్ చేసినప్పుడు ఎక్కడైతే మనము శివయ్య దగ్గరికి వెళ్ళడానికి దారి చూపించామో అక్కడంతా ఇది ఫ్లో అవుతూ ఉంటుంది. లాస్ట్కి శివయ్య మీదకి అది పడుతూ ఉంటుంది. ఆ శివయ్య అభిషేకానికి నేను రెడీ చేసేసరికి చాలా సంతోషం అనిపించింది. సో మీరు కూడా ఎవరైతే చూస్తున్నారో మీరు చేసి ఆ అపురూపమైన సంతోషాన్ని పొందండి. ఇదేనండి ఈ మహాశివరాత్రి ముందు vlog. That's it for today. Thank you all. Thanks for watching this video. Please like and subscribe this channel.